హలో.
ఉప్పలపాడు మాధవరావు మాస్టర్ గారికి జై. ఉప్పలపాడు మాధవరావు మాస్టర్ కి, ఉప్పలపాడు మాధవరావు మాస్టర్ కి, మన ఉప్పలపాడు మాధవరావు మాస్టర్ గారికి, మన పిల్లవారికి, పెద్దవారికి, అందరికీ గౌరవంగా కోలాటం బృందం బ్రహ్మాండంగా జరిగింది. సన్మానం చేస్తున్నారు మన ఉప్పలపాడు మాధవరావు మాస్టర్ గారికి. సరే.
మరి ఈ కోలాటం బృందం వారందరికీ కూడా పేరు పేరున పిల్లల తల్లిదండ్రులకు మరి ఇంటి యజమానులైనటువంటి భర్తలు యొక్క ఆదరణతోటి మీరు ఎంత ప్రోత్సహించినా ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కోలాటం ఏర్పాటు చేయడానికి కారకులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.